హాయ్ అండి, welcome to Cherry Crazy Kitchen. ఇవాల్టి రెసిపీస్ వచ్చేసి కృష్ణాష్టమి స్పెషల్, కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం, అలాగే అటుకుల లడ్డు. ఈ రెండు రెసిపీస్ని చాలా ఈజీగా అలాగే టేస్టీ అండ్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా అటుకుల లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ప్యాన్ తీసుకొని ఒక కప్పు వరకు అటుకులు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అటుకులను ఇలా ప్రెస్ చేస్తే విరిగే వరకు ఫ్రై చేసుకొని వీటిని చల్లార్చి పొడి చేసి పెట్టుకోవాలి. అలాగే అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి అనేది పచ్చిదైనా పర్వాలేదు, లేదా ఎండు కొబ్బరినైనా తీసుకోవచ్చు. ఈ కొబ్బరి పొడిని కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని దీనిలోకి ఒక అరకప్పు వరకు బెల్లం తురుము కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా పొడి చేసి పెట్టుకున్న అటుకుల పొడిని కూడా వేసుకొని ఈ మూడు బాగా కలుపుకోవాలి. బెల్లం అనేది బాగా సన్నంగా తురుముకోవాలండి, లేదంటే మిక్సీ పట్టుకొని కూడా తీసుకోవచ్చు. దీనిలోకి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా యాడ్ చేసుకొని ఈ మూడింటిని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టుకున్నాక వేరే ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లు కూడా వేసుకొని ఈ మూడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న అటుకుల పొడిలోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ముందు గరిటెతో కలుపుకొని కొద్దిగా చల్లారిన తర్వాత చేత్తో కలుపుకోవాలి. చూడండి, లడ్డు అనేది కరెక్ట్గా రాకపోతే దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకొని చుట్టుకుంటే లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక టేబుల్ స్పూన్ పాలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి లడ్డూలు చుట్టుకోవాలి. చూడండి, లడ్డూలు అనేవి చాలా బాగా రెడీ అయిపోయినాయి కదా. అలాగే బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్దీ కూడా. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల లడ్డు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అటుకుల పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు ముక్కలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లు కూడా వేసుకొని ఈ మూడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేరే కప్పులో తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
అలాగే అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు అటుకులను వేసుకొని అటుకులను కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అటుకులు అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై అయితేనే పాయసం అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, అటుకులు బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీనిలోకి ఒక 2 కప్పుల వరకు పాలు, ఒక కప్పు వరకు నీళ్లు పోసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇవి ఇలా ఉడికేలోగా దీనిలోకి బెల్లం సిరప్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనం ఒక కప్పు వరకు అటుకులు తీసుకున్నాం కాబట్టి అరకప్పు బెల్లం తురుము సరిపోతుందండి. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు బెల్లం తీసుకొని అరకప్పు వరకు వాటర్ వేసుకొని ఇలా సిరప్ లాగా రెడీ చేసుకోవాలి. దీనికి ఎలాంటి పాకం అవసరం లేదండి. ఇలా సిరప్ లాగా రెడీ చేసుకొని సిరప్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు పాలు అటుకులు బాగా ఉడికి చూడండి దగ్గర పడినాయి కదా. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి, ముందుగా వేయించి పెట్టిన డ్రై ఫ్రూట్స్, కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల పాయసం అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా ఇవన్నీ ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత అటుకులు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ పాలని అటుకుల్ని ఒక 5 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ను కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం కూడా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా అలాగే హెల్తీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి కృష్ణాష్టమికి మీరు కూడా అటుకుల పాయసం అలాగే అటుకుల లడ్డూను ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.